హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్న తోటకి వెళ్ళినా కదా, అటు నుంచి అటు నా బిడ్డ దగ్గరకు వచ్చిన. అయితే నా బిడ్డ ఏం చేసిందంటే పప్పు, ఉల్లిపాయ పకోడీ, అట్లనే కారం. అంటే పప్పుతో నేను తినలేను మా అంటే అప్పటికప్పుడే ఎల్లిపాయలు, కారము, ఉప్పు, నూనె వేసి ఇట్లా ఒక్క ముక్క దంచుకొని తెచ్చింది. ఈ కారం అంటే ఎల్లిపాయ కారం నాకు నా బిడ్డకు మస్తు ఇష్టం, మస్తు టేస్ట్, మస్తు ఇష్టం. కారం అంటే ఇద్దరము అబ్బా చచ్చిపోతాం. నాకైతే ఎల్లిపాయ కారం వేసి కలుపుతుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ముద్ద పెట్టుకుంటుంటేనే ఊరీలు బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. అంత ఇష్టం. అయితే ఫుల్గా తినేసిన. ఇంకా చూడండి, 1-1.5 అవర్ నుంచి ఇంకా హనుమాన్ కనిపించింది నాకైతే. మనకు తినాలనిపిస్తే ఆ క్రేవింగ్స్ కోసం ఒక ముద్ద రెండు ముద్దలు తినాలి, కానీ ఇట్లా గిన్నెలు గిన్నెలు తిన్నామనుకోండి కథమే ఇక. నాకైతే అనిపించింది, అమ్మో ఇంకా మీదట ఈ కారం అన్నమే తినొద్దని. టేస్ట్ మాత్రం మస్తుండే.